శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి పన్నెండవ రాశి మీన రాశి. ఈ meena rasi జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను మనం ఆలోచించినప్పుడు meena rasi లో ముఖ్యంగా పూర్వాభాద్ర నాలుగో పాదం, తర్వాత ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు, తర్వాత అక్షరాలలో తీసుకున్నప్పుడు ది, దు, షం, ఛ, థ, దే, దో, చ, చి ఈ అక్షరాలకు సంబంధించినటువంటి పేర్లతో ఉన్నటువంటి వాళ్లకు కూడా meena rasi వర్తిస్తూ ఉంటుంది. కాబట్టి మరి meena rasi జాతకులు సహజంగా వీరు ఔదార్యవంతులుగా ఉంటూ ఉంటారు. వేదాంతపరమైనటువంటి ఆలోచనలు వీళ్ళల్లో కనబడుతూ ఉంటాయి. ఎక్కువగా ఆత్మస్థైర్యం ఉంటూ ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో ముందుకు దూసుకొని వెళ్ళలేరు. స్నేహితులుగా చాలామంది ఉంటూ ఉంటారు. వారి అవసరాలకు ఉపయోగపడుతూ ఉంటారు meena rasi జాతకులు. అయితే meena rasi జాతకులకు గత క్రోధినామ సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. గురువు సంచారంతో చూసినప్పుడు, గురుగ్రహం యొక్క సంచారం గమనించినప్పుడు మే పదమూడు వరకు, తర్వాత పద్నాలుగు మే నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు, డిసెంబర్ ఐదు నుండి సంవత్సరం వరకు వృషభ మిథున రాశులలో గురువు ఉండడం వీళ్లకు కొంత నష్టం ఎక్కువగా కనబడుతూ ఉంది. మూడు నాలుగు స్థానాలలో ఎప్పుడైతే గురువు ఉంటూ ఉంటాడో గురుగ్రహం అనుకూలంగా లేనట్టే భావించాలి. అయితే గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు నూతన వ్యాపారాలు చేయడం, డబ్బు ఇవ్వడం, తీసుకోవడం ఇటువంటివి కొంత నష్టపూరితంగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే గురుగ్రహం అనుకూలంగా ఉండడో, మూడో నాలుగో స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు పని చేద్దామని ముందుకు వెళ్తారు, తర్వాత వెనుకకు వస్తూ ఉంటారు, ఆ పనిని వదిలిపెడుతూ ఉంటారు. తర్వాత అనూహ్యమైనటువంటి కొన్ని ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా బంధువుల యొక్క ఆరోగ్య సమస్యలు మిమ్మలను కొంత భయకంపితులుగా చేస్తూ ఉంటాయి. మరి ఆ విధంగా చూసినప్పుడు గురుగ్రహం అనుకూలంగా ఉండే సమయం ఎప్పుడు అంటే అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ నాలుగు వరకు గురుగ్రహం అనుకూలంగా ఉన్నాడు. అంటే అక్టోబర్, నవంబర్ రెండు మాసాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా కొత్త వెంచర్ ప్రారంభం చేయాలి, రియల్ ఎస్టేట్లో అమౌంట్ పెట్టుకోవాలి, కొత్త వాహనం కొనాలి అనుకుంటే కేవలం మీరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు మాసాల లోపుగా మాత్రమే అటువంటిది చేయడానికి ముందుకు వెళ్ళండి. శని భగవాన్ యొక్క సంచారం చూసినప్పుడు కూడా అనుకూలంగా లేదు. పన్నెండు ఒకటి స్థానాలలో శని ఉన్నాడు కాబట్టి అనుకోనటువంటి ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా బాగా కష్టపడి శ్రమిస్తే తప్ప విజయాలు వచ్చే అవకాశాలు లేవు. తర్వాత ఉద్యోగస్తులకు ముఖ్యంగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. వారి తోటి సహ ఉద్యోగులతోటే కొంతవరకు వైషమ్యాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా కొంత నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులలో ఒత్తిడులు పెరుగుతూ ఉంటాయి. పదవి ఉంటుందా పోతుందా అనే స్థితి కూడా వీళ్లకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవాన్ యొక్క అనుకూలత లేదు. రాహు కూడా ఒకటి రెండు స్థానాలలో ఉన్నాడు. రాహు యొక్క అనుకూలత కూడా లేదు. తర్వాత కేతుగ్రహం ఏడు ఆరు స్థానాల్లో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఈ సంవత్సరం వీరికి కేతుగ్రహం యొక్క అనుకూలత, తర్వాత కొద్ది మాసాలు మాత్రమే గురుగ్రహం యొక్క అనుకూలత కనబడుతూ ఉంది. కాబట్టి సమయం బాగా లేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పొందడం అనేది చాలా మంచి విషయం. కాబట్టి మీనరాశి జాతకులకు ఒకే ఒక సూచన ఏమిటంటే ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటూ జీవితాన్ని ఈ సంవత్సరం కొనసాగించాలి. ఎందుకంటే విశ్వావసు నామ సంవత్సరము గమనించినప్పుడు ద్వాదశ రాశులలో మీనరాశికి కొంత అననుకూలంగా లేదు. మీనరాశిలో ఉన్నటువంటి మరి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, తర్వాత రేవతి నక్షత్రాలను చూసినప్పుడు పూర్వాభాద్ర మధ్య నాలుగు మాసాలు అననుకూలంగా ఉండదు.
ఉత్తరాభాద్రకు మాత్రం బాగానే ఉంది. రేవతి నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరము కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు, కళాపోషణ చేసేవారికి సమాజంలో కొంత విలువ ఉంటుంది. ఎవరైతే మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొత్తగా అరంగేట్రం చేద్దామని అనుకుంటున్నారో, ఎవరైతే వివిధ రంగాలలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా దుర్గా అమ్మవారి యొక్క ఉపాసన, చండీ ఉపాసన చేయాలి. తర్వాత గురువు శని జపాలు, చండీ హోమం అనేది చేసుకుంటూ ఆ దుర్గామాత యొక్క కృపా కటాక్షాలు పొందితే మీరు ముందు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి జాతకులకు ప్రత్యేకమైనటువంటి సూచన ఏమిటంటే, ముఖ్యంగా తొందరపడి ఏ పని చేయకండి. లాభం వస్తుందని ముందుకు పోతే నష్టం వచ్చే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. కేవలము మేము సూచించినటువంటి తేదీలు మరొక్కసారి మీరు రివ్యూ చేసుకుని వినండి. అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ నాలుగు సుమారుగా రెండు నెలల పదిహేను రోజులు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆ వాతావరణంలోనే మీరు మరి వ్యాపారం కానివ్వండి, విదేశీలకు వెళ్ళడం కానీ ఇటువంటివి చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. మరి ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఇష్టదేవత ఆరాధన చేయండి. ఓం తత్సత్. ఆదివారం తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి మరి ఈ చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు వాళ్ళు చూడకూడదు. మేష వృషభ మిథున రాశి వారికి గ్రహణం చూడరాదు, వారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇదే సంవత్సరము పాల్గొన శుక్ల పౌర్ణిమ మంగళవారం రోజున మరొక చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా మఖా పుబ్బ నక్షత్ర జాతకులు, కర్కాటక సింహరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడవద్దని చెప్పేసి మరి గ్రహణం యొక్క పరిస్థితిని చెప్తూ ఉన్నారు. తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకులను గమనించినప్పుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ఈ సంవత్సరము ముఖ్యంగా కర్తరి మే నాలుగవ తేదీ నుండి మే ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వాస్తుకర్తరి ఉంటుంది. తర్వాత జూన్ పదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ దాకా గురుమౌఢ్యం ఉంటుంది. తర్వాత పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రమౌఢ్యమి. తర్వాత ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ అంటే మే పదిహేనవ తేదీ గురువారం నుండి సార్ధ త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరంలో కూడా అంతర్వాహినిగా ప్రవేశించే ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ గ్రహస్థితిని గమనించినప్పుడు మామూలు వర్షాలు, ఆహార ధాన్యాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. రైలు, విమాన, రోడ్డు ప్రమాదాలు, బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం, పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు, మహిళలు క్రీడారంగంలో, విద్యారంగంలో రాణింపు ముందుకు పోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు, విడాకుల దాకా వెళ్ళే అవకాశం కూడా గ్రహస్థితిని బట్టి చెప్పవచ్చు. సినిమా రంగము, IT రంగంలో సరిగా అభివృద్ధి కనిపించడం లేదు. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరుగుతుంది. తర్వాత ఆషాఢ భాద్రపద మాసాలలో తుఫాన్లతో పాటు ప్రజలకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే అన్నిటికంటే శ్రేష్టం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, వృత్తి విద్యలలో భారతదేశం యొక్క పేరు చాలా వైభవంగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి కొన్ని ఫలితాలను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ అన్ని విషయాలలో విజయం సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్.